మా పెద్దక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. మా పెద్దక్క వాళ్ళు భోజనానికి పిలిచారు, అక్కడికైతే వెళ్తున్నా. మా పిల్లలు అయితే పనుకుంటున్నారు, తిని వాళ్ళకి వచ్చేటప్పుడు భోజనం తీసుకుని రావాలి. వెళ్దాం పదండి. చల్లగా ఉన్నాయండి నీళ్ళు. అన్నం కన్నా నీళ్ళే ఎక్కువ తాగేస్తాం ఈ ఎండాకాలం వస్తే. చల్లటి నీళ్ళు ఉంటే చాలు, అన్నం ఏమొద్దు. ఆకలి కూడా లేదు నాకు, ఇందాకే కట్టుకున్నాను. మా పెద్దక్క వాళ్ళ ఇంట్లో భోజనాలు ఇవాళ మాకు. బెండకాయ పులుసు, ఈ మజ్జి మిరగాయలు,
బజ్జి మిరగాయలు ఆమె.
మజ్జి మిరగాయలు, మజ్జిగ,
మజ్జిగ మిరగాయలా?
మజ్జిగ మిరగాయలు, అప్పడాలు. మా అక్క అప్పడాలు వేపుకొస్తుంది. బాగుంది, పులుసు బాగుంది, పుల్ల పుల్లగా. మా అక్క, మా రెండో అక్క, ఛీ, మూడో అక్క.
రెండో అక్క ఎక్కడి నుంచి వచ్చిందని చూస్తున్నాను. ఫ్రెండ్స్, నాకు ఇదిగో ఈ తోకలు ఉంటాయి చూసా, నాకు భలే ఇష్టం.
నాకు కూడా.
ఉంటా నేను. బాగుంటుంది ఉప్పు ఉప్పుగా.
పెద్దక్క. कसले అబ్బా అప్పడాలా ఆయన?
खाते नीना।
ఓ, మా పెద్దక్క.
హాయ్ అండి.
ఇది మా పెద్దక్కల ఇల్లు. ఏ, షాఫియా. అన్నం తినేటప్పుడు ఫస్ట్ అలా పట్టుకుంటా ఉండిద్ది కదా, గుండె అలా పట్టుకుంది.
నాకు ఎప్పుడు అంతే ఫ్రెండ్స్, ఫస్ట్ నుంచి అంతే. నుంచి ఇక్కడ నుంచి నాకు బాగా పట్టేసింది. మనుషులు తాగమంటా ఉంటారు కానీ తాగలేను అస్సలకి, నాకు టైట్ అయిపోయింది ఇంకా.
పీజాని ఓ సమాన్ నా కదా. టైం వచ్చేసి 4 అయిందండి, రెడీ అవుతున్నాం ఊరికి వెళ్తానికి. ఇదిగోండి, మా అమ్మాయి తన గిఫ్ట్స్ అన్ని పెట్టుకుంటుంది బ్యాగ్లో. మా బుడ్డబ్బాయి వస్తున్నాడు ఊరికి. రే, గామ్ కాతా హై. వస్తున్నా ఫ్రెండ్స్ కో.
I am coming.
వస్తున్నా ఫ్రెండ్స్. ఇదిగోండి, వెళ్తున్నాం. మా అబ్బాయి కూడా రెడీ అయిపోయాడు. నిన్నే వెళ్ళాల్సింది, ఇప్పుడు దాకా ఉన్నాను. లగేజ్ చూసారా? వచ్చినప్పుడు నేను రెండు బ్యాగులు తెచ్చాను. ఇది, ఇది, ఈ బ్యాగ్. ఇప్పుడు చూసారా ఎన్ని బ్యాగులు అయినాయి? ఈ బుడ్డబ్బాయిది బట్టలు, ఇది విడిచిన బట్టలు, ఇంకంతే తన గిఫ్ట్స్, అమ్మాయి గిఫ్ట్స్.
बाजी मैं గుండె పుట్టే
వెళ్తున్నాం, బయలుదేరుతున్నాం. ఇంకా బురకా వేసుకుని వెళ్తామే.
పుట్టే మానుకో.
బయలుదేరామండి. ఎండ చూసారా, మామూలుగా లేదు. నాకైతే ఇప్పుడే తడిసిపోతుంది. చెమట చూడండి ఎలా వస్తుంది. ఏమైతే ఇంట్లోంచి బయటికి రాదు మా అమ్మాయి, ఎటు వెళ్ళిపోయిందో. ఇదిగోండి వస్తుంది.
నేను చెప్తున్నా ఫ్రెండ్స్, కొంచెం 5ంటికి అలా వెళ్ళమని, అయినా వినకుండా వెళ్ళిపోతా అంటుంది. వెళ్తా వెళ్తా అంటుంది.
5ంటికి నేను వస్తానని చెప్పా మా ఆయనకి, ఫోన్ల మీద ఫోన్లు. కరెక్ట్ 5ంటికి వచ్చేస్తానని చెప్పా, అందుకనే వెళ్తున్నా. బాయ్ బోల్.
బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చేసరి ఇంకోసారి కలుద్దాం,
బాయ్ ఫ్రెండ్స్,
మళ్ళీ కలుద్దాం,
మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ కలుద్దాం.
గ్యాప్ వచ్చింది. ఇంకా చాలాసేపు నుంచున్నామండి. బస్సులు అయితే వచ్చినాయి కానీ ఇంకా జనాలు ఫుల్గా ఉన్నారు. ఇంకా దానికోసం చాలాసేపు నుంచొని ఆటో అయితే ఎక్కాము. మళ్ళీ అక్కడ నుంచి సగం దూరం నుంచి ఆటో, మళ్ళీ సగం దూరం నుంచి బస్సు అయితే ఎక్కామండి. ఇక్కడ చెరుకు రసం తాగుతున్నాం. మా అబ్బాయికి వీడియో తీయమంటే సరిగా తీయట్లా, అందుకని నా ఫేస్ అయితే అలా పెట్టాను నేనైతే. ఉంది. మేము ఇంటికి రాగానే, ఇది మా ఇంటికాడ ఉన్న కుక్క అండి. మేము ఇంటికి రాగానే 4 రోజుల నుంచి లేము కదా, ఎలా అంత దూరం నుంచి ఇంకా వచ్చేసింది. వచ్చేసి గారాబం చేస్తుంది. ఇన్ని రోజుల నుంచి లేము కదా మేము. అది రోజు కూడా వచ్చిద్దండి, రోజు అన్నం పెడతాను దానికి నేను. ఇంకా అది వచ్చేసి లోపలికి వచ్చేసింది మేము వచ్చామనేసి. అలా గారాబం చేస్తుందో చూసారా. చాలా మంచి కుక్క అండి. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నా ఎమ్మట అంత దూరం వచ్చి వదిలిపెడతా ఉండిద్ది. అసలు బయటికి కొట్టుకెళ్తే చాలు అసలు వెళ్ళనీదు నన్ను. వచ్చేసి ఇలా దాని తలకాయతో ఇట్ట ఇట్ట అనేసి వెళ్ళనీయకుండా నన్ను నెడతా ఉండిద్ది. అలా గారాబం చేస్తూ ఉండిద్ది. ఇంత అన్నం వేస్తే ఎంత విశ్వాసమో కుక్కలకైతే. నాకు అసలు ఇష్టం ఉండదు కుక్కలు అనేది. ఈ కుక్క నాకు బాగా అలవాటు అయిపోయింది. మా పిల్లలు, మా ఆయన నీ కొడుకు వచ్చాడు, నీ కొడుకు వచ్చారని అంటూ ఉంటారు. అంత అలవాటు అయిపోయిందండి. చూసారా ఎలా గారాబం చేస్తుందో. ఎలా అవుతుందా
ఇల్లు అంటే ఇంకా ఆడకెళ్ళి బయటికి వెళ్ళిపోయింది.
చూసారా ఎలా ఇచ్చేస్తుందో దాని గారాబం.
వెళ్ళి గారాబం చేస్తుంది. సాయంత్రం పెడతాలని తలుపేశాను.
పానీపూరి తెచ్చుకున్నారండి, తెప్పించుకున్నాం అందరం కలిసి తిందామనేసి. ఇంటికి వచ్చేసరికి 5:30 అయింది టైం వచ్చేసి. మా బుడ్డబ్బాయి కూడా తింటున్నాడు, ఏదో తెచ్చుకున్నాడు. చుపా సుప్స్ అంట, బాగుంటాయండి మా ఇంటికాడ పానీపూరి.
ఇంకా నేను నిన్నే వస్తానని చెప్పాను కదండి, రాలేదనేసి. ఇంకా నిన్నే మా ఆయన తలకాయ ఆటకు తలకాయ కాళ్ళు తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టారు. ఇంకా అదైతే వండాలి, తీసి బయట అయితే పెట్టాను. ఇవాళ వీడియో ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.